హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనేప్పుడు డా.బండి సత్యనారాయణ విరచిత అంశంగా బుద్ధ తత్వబోధ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. బుద్ధతత్వ బోధ ఇక వినండి. నాలుగు పరమసత్యాలు. ప్రపంచంలో ఏది ఉందో అది సత్యం. అది అన్ని చోట్ల అన్ని కాలాల్లోనూ ఉంటుంది. అటువంటి సత్యాలు నాలుగింటిని బుద్ధుడు కొత్తగా చెప్పాడు. అవి దుఃఖం, దుఃఖహేతువైన కోరిక, దుఃఖ నివారణ సూచన, దుఃఖ నివారణ మార్గం. దుఃఖం లోకమంతా ఉంది, అది కోరిక వల్ల జనిస్తుంది. దుఃఖాన్ని నివారించుకోవచ్చు, దుఃఖాన్ని తొలగించుకోవడానికి మార్గము ఉంది, అదే అష్టాంగ మార్గం. ఈ నాలుగు విషయాలు అనాది నుంచి ఉన్నవే. కానీ ఈ నాలుగు పరమ సత్యాల్ని తొలిసారిగా బుద్ధుడు లోకానికి వివరించి చెప్పాడు. చతురార్య సత్యాలుగాను పేర్కొనే ఈ నాలుగు పరమసత్యాలే బౌద్ధ ధర్మాచరణకు పట్టుగొమ్మలు. మనం వ్యక్తుల మీద, వస్తువుల మీద అలవి కాని అనురాగం పెంచుకుంటాం. దాంతో ఎడబాటు దుఃఖాన్ని కలిగిస్తుంది. సృష్టిలో జనన మరణాలు ఎలా అనివార్యమో దుఃఖము అంతే. ఇది నిత్య సత్యం. దుఃఖ మూలాల్ని సరిగ్గా వెదికి పట్టుకోవడం ద్వారా దాన్ని నివారించుకోవచ్చు అని చెప్పాడు బుద్ధుడు. మనుషుల్లో అతి సహజంగా ఉండేది కోరిక. అదే సకల సమస్యలకు హేతువు. కోరికలు ఎప్పటికప్పుడు పుడుతూనే ఉంటాయి. బౌద్ధ ధర్మం ప్రకారం లోకంలో ఏది శాశ్వతం కాదు. ఈ సిద్ధాంతం ప్రకారం కోరికలను నియంత్రించుకోవచ్చు అంటాడు బుద్ధుడు. దుఃఖ నివారణ పూర్తిగా వ్యక్తిగతమైన బాధ్యత. బౌద్ధంలో అది పరమలక్ష్యం. దాన్ని సాధించిన వారు నిర్వాణ స్థితికి చేరుకున్నట్లు భావించవచ్చు. బాహ్య ప్రపంచం పట్ల అంతర్గతంగా ఉండే అన్ని బంధాల నుంచి విముక్తి పొందడం ద్వారా దీన్ని సాధించవచ్చని బోధించాడు బుద్ధుడు.
పరిపూర్ణమైన దుఃఖ నివారణకు బుద్ధుడు అష్టాంగ మార్గాల్ని ప్రబోధించాడు. సరైన దృష్టి, మంచి జ్ఞానంతో తనను తాను పూర్తిగా తెలుసుకోవాలి. సరైన ఆలోచన, మంచి మార్గంలో జీవించటానికి ఉత్తమ ఆలోచనలు కలిగి ఉండాలి. సరైన వాక్కు, ప్రశాంత జీవన విధానానికి అవసరమైందే మాట్లాడాలి. సరైన చర్య, లోకహితమైన పనులే చేయాలి. సరైన జీవనం, సమాజానికి హాని కలిగించే పనులకు దూరంగా ఉండాలి. సరైన వ్యాయామం, తనలోని చెడ్డ గుణాలను తొలగించుకోవడానికి నిత్యం బౌద్ధిక వ్యాయామం చేయాలి. సరైన స్మృతి, నిరంతరం ఎరుక కలిగి జీవించాలి. సరైన సమాధి, ఈ పై పనులన్నీ చేయడానికి కావలసిన ఏకాగ్రతే సమాధి. వీటిలో మొదటి రెండు జ్ఞాన సముపార్జనకు, తరువాత మూడు నైతిక ప్రవర్తనకు సంబంధించినవి. చివరి మూడు ఏకాగ్రత సాధించడానికి ఉపయోగపడే సాధనాలు. పరమసత్యాల్లోని మొదటి మూడు చివరి దానితో ముడిపడి ఉంటాయి. దుఃఖానికి దూరంగా ఉండాలన్నా, కోరికలను జయించాలన్నా, దుఃఖ నివారణకు ఉన్న ఉపాయాన్ని సాధన చేయాలన్నా అష్టాంగ మార్గమే శరణ్యం. బుద్ధుడు బోధించిన ఈ పరమసత్యాలను ఆచరిస్తే విశ్వశాంతికి దోహదపడిన వారం అవుతాము అని డాక్టర్ బండి సత్యనారాయణ అందజేసినటువంటి బుద్ధ తత్వ బోధ అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.